మనోజ్ ప్రభావతిని తన రూంలోకి తీసుకువచ్చి ఒక్కసారిగా ఏడుస్తూ నన్ను కాపాడమ్మా అని ప్రభావతి కాళ్ళపై పడతాడు. ప్రభావతి కంగారు పడుతూ ఏమైందిరా అంటూ భయపడుతూ అడుగుతుంది. మునిగిపోయానమ్మా, నేను శాంతం మునిగిపోయానమ్మా అని మనోజ్ ప్రభావతితో ఏడుస్తూ అంటాడు. అసలేం జరిగిందో చెప్పేడు అని ప్రభావతి గట్టిగా అడుగుతుంది. ఇక మనోజ్ ఏడుస్తూ నాలుగు లక్షలు నేను మోసపోయానమ్మా అని మెల్లిగా చెప్తాడు. ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతూ చూస్తుంది. ఇక ప్రభావతి కంగారు పడుతూ ఉంటే ఒక దారి ఉంది అని మనోజ్ అంటూ ఉండగా ఏంటి ఆ దారి అని ప్రభావతి చాలా కోపంగా గట్టిగా అరుస్తుంది. నగలున్నాయి కదమ్మా అని మనోజ్ అంటాడు. నా దగ్గర మీనా నగలు మాత్రమే ఉన్నాయి అని ప్రభావతి చెప్తుంది. అవే ఇవ్వమ్మా అని మనోజ్ చెప్తాడు. వెంటనే ప్రభావతి తన రూమ్లోకి వెళ్ళి మీనా నగలు కోసం కబోర్డ్లో వెతికి ఒక బాక్స్ తీసుకుని బయటకి వస్తుంది. అదే టైంలో సత్యం రూమ్లోకి వస్తూ ఇదేంటి చేతిలో అని సత్యం ప్రభావతితో అడుగుతాడు. ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.